Hi friends, welcome to V R Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు తమ్నేల్ చూస్తేనే మీకు ఆల్మోస్ట్ అందరికీ అర్థమై ఉంటుందండి. అదేనండి పోలిపాడ్యమి. సో పోలిపాడ్యమి రోజు పూజా విధానం ఎలా చేసుకోవాలి? సో మామూలుగా మనం పోలిపాడ్యమి అంటేనే నది, ఇంకా మనకి వాటర్ సోర్సెస్ ఉండే చోట వెళ్ళి వాటర్లో దీపాలు అయితే వదులుతుంటాం కదండి. కానీ అందరికీ కూడా నదులు ఏరులు అందుబాటులో ఉండవు కదా. అలాంటి వాళ్ళు పూజ ఎలా చేసుకోవాలో ఈరోజు మనమైతే చూద్దామండి. సో నది అందుబాటులో లేని వాళ్ళు ఇలా తులసి కోట దగ్గర మనం పూజ చేసుకుంటే సరిపోతుందండి. కానీ చాలామందికి సిటీస్లో తులసి కోట కూడా అవైలబుల్ లేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు మరేం బాధపడి ఆలోచించాల్సిన అవసరం లేదండి. ఇంట్లో మనం దేవుడి మందిరంలో దేవుడి ముందు కూడా ఇలా చేసుకుంటే సరిపోతుంది. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. మరి ముందుగా మనం కొద్దిగా వాటర్తో ప్లేస్ని అయితే క్లీన్ చేసుకొని అక్కడ పసుపు అయితే రాసుకుందామండి. ఇంకా పసుపు రాసుకొని మనం ముగ్గుకి బియ్యపిండితో ముగ్గు వేస్తే చాలా మంచిదండి, శ్రేష్టం అంటారు. కానీ అవైలబుల్ లేని వాళ్ళు ముగ్గు పిండితో అయితే ముగ్గు అయితే వేసుకుందామండి. దేంతో వేసినామని కాదండి, ఎంత మనం మనశ్శాంతిగా దేవుని మీద భక్తితో చేస్తున్నామనేది ముఖ్యం కదా. సో ఇలా నేనైతే ముగ్గు వేసుకుంటున్నాను. సో ముగ్గు వేసిన తర్వాత మనం కొత్త పాత్ర అంటే కొత్త గిన్నె అవైలబుల్ ఉన్న వాళ్ళు కొత్త గిన్నె తీసుకుంటే బాగుంటుందండి, అంటే వాటర్ వదలడానికి. సో ఇలా ముగ్గు వేసిన తర్వాత ఇక్కడ పసుపు కుంకుమతో అయితే నేను ముగ్గు మధ్యలో కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఒక కొత్త గిన్నె అయితే తీసుకున్నాను. అవైలబుల్ లేని వాళ్ళు మామూలు మనం ఇంట్లో యూస్ చేసే గిన్నె కూడా తీసుకుంటే సరిపోతుంది. సో ఇలా గిన్నె తీసుకున్న తర్వాత ఇందులో మనం వాటర్ అయితే ఫుల్గా ఫిల్ చేసుకొని ఇలా అయితే ముగ్గు పైన మనం సెట్ చేసుకుందామండి. ఇలా పాత్ర చుట్టూ కూడా అంటే గిన్నె చుట్టూ కూడా మనం పసుపు రాసుకుందాం. ఇలా ఈ సైజ్ గిన్నె తీసుకోవాలి అని ఏం లేదండి. సో మనం ఒక పెద్ద ప్లేట్లో తీసుకోవచ్చు, లేదా ఇలా గిన్నెలే తీసుకోవచ్చు. ఇంకా కొంతమంది ప్లాస్టిక్ టబ్ కూడా తీసుకుంటారు. సో గిన్నె అనేది ఏది అనేది మన ఇష్టం అండి, మనం అందుబాటులో ఉండే తీసుకుందాం. సో ఇలా పసుపు రాసేసుకున్నాం కదా. పసుపు రాసుకున్న తర్వాత పసుపు కుంకుమతో గిన్నె చుట్టూ అయితే బొట్లు అయితే పెట్టుకుంటున్నామండి. సో ఇక్కడ నేను ఎందుకు ఇప్పుడే చూపిస్తున్నానంటే యాక్చువల్గా ఈవినింగ్ టైమ్స్ మనం నైట్ చంద్రుడు చుక్కలు వచ్చిన తర్వాత ఇది చేయాలండి. కానీ ఎవరైనా తెలియని వాళ్ళకి తెలుసుకొని ఈవినింగ్ పూజ అయితే చేస్తారని నేను ముందుగానే మీకోసం చూపిస్తున్నా. సో ఇలా వాటర్లో పసుపు కుంకుమ అక్షింతలు కూడా వేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మనకి అందుబాటులో ఉన్న పూలైతే ఇక్కడ నేనైతే ఐదు రకాల పూలు వేస్తున్నానండి. సో ఇలా మనం వాటర్లో పువ్వులన్నీ కూడా వేసుకుందామండి.
ఇక్కడ దీపాలు అయితే ఆల్రెడీ ఫస్ట్ ఇంతకు ముందుగానే పెట్టుకున్నానండి, కానీ దూరంగా ఉన్నాయి కనిపించట్లేదని ఇప్పుడు ముందుకు అడ్జస్ట్ చేసుకున్నాను. సో ఇక్కడ ఇక్కడ ఐదు రకాల పువ్వులైతే మనం ఇందులో వేసుకుందాం. వేసుకున్న తర్వాత ముందుగానే మనం ఒత్తులైతే ఆయిల్లో నానబెట్టుకుందామండి. అక్కడ నెయ్యి దీపం కూడా మనం పెట్టుకోవచ్చు. ఇలా ఒక కొబ్బరి చిప్పనైతే తీసుకున్నానండి. మామూలుగా మనకి అరటి డొప్పలు లేదంటే విస్తర కప్పులు ఉంటాయి కదా, వాటిని కూడా యూజ్ చేస్తారు. అవి ఏమీ అందుబాటులో లేని వాళ్ళు ఇలా కొబ్బరి చిప్పలో దీపాలు పెట్టుకోవడం కూడా చాలా శ్రేష్టమండి. అందుకే ఇలా కొబ్బరి చిప్పలో మనం ఇక్కడ రెండు పువ్వు ఒత్తులు అయితే పెట్టుకొని ఇలా వాటర్లో వదిలేసి వాటర్ని అయితే ముందుకు ఇలా ఫైవ్ టైమ్స్ లేదా త్రీ టైమ్స్ అనేసి మొక్కుంటే సరిపోతుందండి. సో మనకి అన్నీ అందుబాటులో లేవు అని ఆలోచించకుండా ఉన్న అవకాశాలని ఇలా మనం సర్దుకుంటే మనం ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ చేసుకోవచ్చండి. సో ఈ పోలిపాడ్యమి అనేది మనకి కార్తీక మాసం తర్వాత అమావాస్య నెక్స్ట్ డే అయితే వస్తుందండి. సో మనం కార్తీక పౌర్ణమి రోజు నెక్స్ట్ ఈ కార్తీక మాసం అంతా కూడా పూజ చేసిండే ఫలితం ఈ పోలిపాడ్యమి రోజు ఇలా దీపం వదిలితే సో మనం ఈ వన్ మంత్ చేసిన పూజతో సమానమని అయితే అంటారు. సో మీరు కూడా అందరూ ఇలా ఈరోజు సాయంత్రం పోలిపాడ్యం పూజ అయితే జరుపుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో కొంతమందికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఇక్కడ నేను ఓన్లీ దీపాలు అంటే మనం వాటర్ ఎలా అరేంజ్ చేసుకోవాలి, దీపం ఎలా వదులుకోవాలి మాత్రమే చూస్తున్నానండి. ఇంకా మిగిలిన ప్రాసెస్ అంటే తాంబూలం పెట్టడం, టెంకాయ కొట్టడం అవన్నీ కూడా ఆల్మోస్ట్ రెగ్యులర్ ప్రాసెస్ అని అవన్నీ చూపించట్లేదు. ఎందుకంటే ఈవినింగ్ కదండి పూజ, జస్ట్ ఇది మాత్రమే తెలియని వాళ్ళకి తెలుసుకుంటారు అని నేనైతే ఇప్పుడు చూపిస్తున్నాను. సో మిగిలిన ప్రాసెస్ అంటే టెంకాయ అవన్నీ కూడా మనం రెగ్యులర్గా పూజ ఎలా జరుపుకుంటామో అలాగే జరుపుకోవచ్చండి. తులసి కోట ముందు అవైలబుల్ లేని వాళ్ళు ఇంట్లో దేవుని దగ్గర మనం ఇలా అయితే జరుపుకోవచ్చు. సో ఈ వీడియో మీలో కొంతమంది కన్నా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూజ్ఫుల్ వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను friends. Thank you friends, thank you for watching.